నిద్ర లేచేసరికల్లా రెచ్చిపో.
No no no, కయ్యానికైనా బియ్యానికైనా సమబుజ్జి కావాలి.
ఏ
మ్యాచ్ అయిన తర్వాత ఒక సైడ్ కాదు, టూ సైడ్స్ ఉంటేనే రంజెక్కువ. వెళ్తా, దూకుతా. మీరు ఇక్కడే ఉండండి రా. లే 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 శ్రీకన్యా, లేస్తావా లేపమంటావా? నువ్వు లేస్తావా నన్ను లేపమంటావా?
చిన్నరుమై, ఏంటి టైంలో వచ్చావు?
నిన్ను రేప్ చేయడానికి వచ్చాను.
రేపా?
వీళ్ళు వెళ్ళిపోయారా? ఎస్, వాళ్ళు వెళ్ళిపోయినా సరే నేను నిన్ను రేప్ చేసి తీరుతాను.
రేపా? నన్నా? రా, ఆగరా.
నేనాగను, నేనాగను, నేనాగను.
రేయ్, మర్యాదగా అక్కడ ఆగరా. ఆగో.
నేను ఆగితే ఏమొద్దో నాకు తెలుసండి. నేనాగను, నేనాగను.
రేయ్ ఆగరా. నేను గట్టిగా తొడగొట్టానంటే ఆ చప్పుడుకి గుండాగి చస్తావు.
తెలుసు, నా ప్రాణం పోయినా సరే నిన్ను రేప్ చేసి తీరుతాను. మగ జాతికి అంకితం చేస్తా.
అయితే నిన్ను వదలనురా. రేయ్, నిన్ను నన్ను రేప్ చేస్తావా?
ఏమండి, నూట నాలుగోసారి అడుగుతున్నా, ఎవరు కొట్టారో చెప్పండి.
ఎవరు కొట్టారో చెప్పు, వాళ్ళకి రెండు చాక్లెట్లు ఇస్తా.
సావిత్రి, సావిత్రి.
అక్క అక్క, నా మంగళసూత్రం గట్టిది, లేకపోతే ఈయన రాత్రి గుడుకుమనేవారు.
అయ్యో, రోట్లో కుమ్మిన పచ్చళ్ళ అలా అయిపోయారేంటండి?
అదే నాకు అర్థం కావటం లేదక్క. ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు అరిగిపోయింది, కానీ ఈయన నోరు విప్పడం లేదు. ఏమండి, అక్క వచ్చింది, కనీసం ఇప్పటికైనా చెప్పండి. కొట్టిన వాళ్ళని అక్క కుమ్మేస్తారు.
చెప్పండి రాంబాబు గారు, అసలేం జరిగింది? మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా?
కరెక్టే.
అక్క ఉండక, నేను వెళ్ళి టీ తీసుకొస్తా.
వెళ్ళొద్దు, కూర్చో.
ఏరా, పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికొస్తావా? అసలు నిన్ను సంసారానికి పనికి రాకుండా చేస్తాను.
టీ తాగండి. చూడండక్క, కాళ్ళు చేతులు నట్టుతో బిగించినట్టు చాలా టైట్ గా ఉంది. కొట్టింది ఎవరో కానీ దెబ్బ తెలియకుండా చాలా టెక్నికలా కొట్టారు.
ఉండు
కొంచెం సరిచెయ్యక మా ఆయన్ని.
ఒక్క నిమిషం, నేను సెట్ చేస్తాను కదా.
అదే
ఉమ్, ఇప్పుడేం పర్వాలేదు, జాగ్రత్తగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది. బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో. ఆ?
అక్క ఏం చెప్పావక్క, నువ్వు ఈ కాలనికి రానివి, నా మాంగళ్యాన్ని కాపాడావు. చాలా thanks అక్క.
కట్టుకుంటే పట్టు చీర క్లింగ్ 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 యాహూ. కార్యక్రమంలోకి వెళ్లే ముందు కొన్ని రూల్స్ మాట్లాడుకుందాం. ఇప్పుడు నా చేతిలో ఈ పట్టు చీర ఉంది. ఈ పట్టు చీర కాస్ట్ ఎంతో నేను చెప్తాను. అవునో కాదో మీరు చెప్
Sorry sir.
ఏ మొయిలాపోతున్నావా? ఆ మొయిలాపోతున్నావు అంటున్నాను.
లైవ్ బావా, లైవ్.
ఈ చీర ఖరీదెంతో నేను చెప్తాను. అది అవునో కాదో కరెక్ట్ గా మీలో ఎవరైనా చెప్తే ఈ చీర మీ సొంతం అవుతుందన్నమాట. కార్యక్రమంలోకి వెళ్లే ముందు సరదాగా చిలిపిగా రెండు మూడు ప్రశ్నలు వేస్తాను. మీలో ఎవరైనా సమాధానం చెప్పండి. జనరల్ గా మీరు ఏ టీవీ చూస్తుంటారు?
Zee T V,
Sorry sir.
ఇంకా ఏ టీవీలు చూస్తుంటారు?
Gemini T V, Maa T V, Sun T V, Sony T V, Pogo, Star Gold, Star Plus.
ఏ ఏ శ్రీదేవి టీవీ చూడరా? ఆ చూడరా అంటున్నాను.
బావా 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 లైవ్ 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 బావా, live live.
Okay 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 okay. ఈ చీర ఖరీదు ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు. తప్ప రైటా?
ఎహే, ఇది ఐదు వేలు ఎక్కడ ఉంటది? రెండు వందల యాభై ఎక్కువ.
యాహూ! ఈ చీర మీ సొంతమైంది, తీసుకోండి. ఆగండి, ఈ చీర మీరు ఇక్కడే కట్టుకోవాలి.
ఇక్కడ ఎలా కట్టుకుంటాను?
ఆ చీర ఇప్పేసి ఈ చీర కట్టుకోండి.
దొంగ సచ్చినోడా, ఇక్కడే ఇప్పు కట్టుకోమంటావా?
అరే రండిరా, నేను మీ
Sorry sir.
నేను మీ ఓనర్ని కదా. వాళ్ళు పట్టుకుని అలా చిత్త కొడుతుంటే కనీసం ఆపాలన్న జ్ఞానం కూడా లేదురా మీకు.
వాళ్ళనేం అనొద్దు బావా, లైవ్ కదా, డిస్టర్బెన్స్ అనుక నేనే వద్దన్నాను.
ఏ డిస్టర్బ్.
ఏంటి నువ్వు ఇంకా స్నానం చేయలేదా?
లేదు మావయ్య, కావాలంటే నువ్వు కానిచ్చేసాయి.
నాకేం తొందర లేదు బాబు.
పెద్దోడివి, నీ తర్వాత నేను. వెళ్ళు.
నీ రెస్పెక్ట్ నాకు నచ్చిందయ్యా.
Thanks.
నని నాని నని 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 నని.
జాగ్రత్త
ఓకే.
మావయ్య.
ఏంటి బాబు?
అన్నం వేడిగా ఉంది, వడ్డించమంటావా?
కొన్నాళ్ళు వేడిగా ఉన్నవేవి వాడకుండా ఉంటే బెటర్ అనుకుంటా సత్తిపండు.
సరే.
ఇది
నీదే మావయ్య, వేడిగా ఉంటుందని వేసుకున్నా.
ఓకే క్యారియర్.
పులుసు
తెలుసు.
ఏమనుకోకు సత్తిపండు, దానికి కొంచెం మూడ్ బాగాలేదు. ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల? రాక రాక ఓ తెలుగువాడు మన ఇంటికి వచ్చాడు. చక్కగా తెలుగులో మాట్లాడుకుంటూ, తెలుగన్నం తింటూ, తెలుగు పాటలు వింటూ హాయిగా ఇలా చచ్చిపోతే చాలదా అమ్మా?
ఆహా.
ఒరే.
అయ్యా, ఆనందరావు గారు వచ్చినారు.
ఆనందరావా?
సెవెంటీ ఫోర్.
ఏంటయ్యా అవతల కొంపలు మునిగిపోతుంటే నువ్వు ఎక్సర్సైజ్ చేస్తూ కూర్చున్నావు.
ఏమైందండి?
ఏమైందంటే వాడు వచ్చేసాడు.
ఎవడండి?
అదే మీ ఆనందరావు అంకులు.
అయితే ఇప్పుడు ఏం చేద్దామండి?
ఏం చేద్దాం ఉంటావేటయ్యా, గోడ దూకి పారిపోవడమే.
పారిపోతే మరి పూజ సంగతి?
పూజ పూజ తీసుకుని వెనకాల వచ్చేసాను.
ప్రణీత్ బాబు, పెద్ద ఆయన మిమ్మల్ని రమ్మన్నారండి.
మిమ్మల్ని రమ్మంటున్నారంట, వెళ్ళండి.
మిమ్మల్ని కూడా రమ్మన్నారండి.
మిమ్మల్ని కూడా రమ్మన్నారంట.
మాకు వినపడింది లేండి.
అయితే పదండి.
పదండి.
బాబు ప్రణీత్, ఈయన
తెలుసండి, మా తాడిపత్రి ఆనందరావు అంకుల్. నమస్తే అంకుల్.
నమస్తే.
ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు, సర్వేయర్ ఆనందరావు. ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్పజెప్దామని పిలిపించాను.
పరిచయం చేసేలోపు ఏదో కంగారు ఎందుకు?
అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకుల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను.
ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది, వాడు సన్నగా రివటలా ఉంటాడు.
బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా?
ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కదండి, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవను.
దానికేం భాగ్యం, ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు, కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి.
నోరు తిన్నగా ఉండదా?
హలో, నేను రా చెంగల్రాయుడిని మాట్లాడుతుండా.
అరే చెంగల్ రాయుడు, ఇన్ని దినాలు కాదు వచ్చినానా, ఏంట్రా సంగతులు?
ఏంలే ఆనందరావు, మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ పోయి చాలా గొప్పోడైనాడు.
గట్టనా? ఎవరది?
నువ్వే మాట్లాడు.
హలో ఆనందరావు అంకుల్, నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను. బాగున్నారు అంకుల్?
మంచిగున్నా గాని ప్రణీత్ అంటే ఎవరి పిల్లగానివి నువ్వు?
అలాంటి విషయాలు ఫోన్లో చెప్పకూడదు అంకుల్.
ఎందుకు చెప్పకూడదు?
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు. ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి, ఎలా చెప్పరండి? నేను చెప్పను, నేను చెప్పను. ఓహో, ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా? అలా అడిగారు, బాగుంది, చెప్తాను.
అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేటి?
నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకుల్. ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను. దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి. పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది, మీరే జాయిన్ అవ్వచ్చు కదా, పైగా పైసా పెట్టనక్కర్లేదు. ఏమంటారు?
నువ్వు అంతగా చెప్తే నేను కాదంటానా ప్రణీత్?
అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం.
చెప్పొద్దండి.
హలో,
ఏంటి బాబిది, అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి?
అంటే మా ఊరోడే కదా అని.
వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగులు ఊరి ఫీలింగులు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం. మంచి మనుషులు ముఖ్యము, చెప్పురా.
అవును ప్రణీత్ బాబు, వీళ్ళు చాలా మంచి మనుషులు, వీళ్ళకే ఫిక్స్ అయిపోదాం.
సరే ప్రసాద్ గారు, మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకుందాం.
ఇది బాగుండాలి. డై అబ్బిని దొలకపోయి అమ్మలు తాగించిరా పో, పో బాగుంటా తాగిరా పో.
రండి బాబు.
చూసారా, మళ్ళీ ఆనందరావు పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను.
గొప్ప పని చేసావులే.
ఇదే మీది చిరాకు, ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు.
ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టావంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను. తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి.
నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి.
ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ?
పని అయ్యాక చెప్తాను.
వెంకటరమణ వెంకటరమణ,
ఇప్పుడే క్లియర్ చేస్తాగా. ఇదిగో ప్రసాద్, ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు, నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు, ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు, ఏంది నీ లెక్క?
లెక్క లేదు బొక్క లేదు. మనిషి అన్న తర్వాత బోళ్ళ నిక్నేములు ఉంటాయి. మహేష్ బాబు నాని అంటారు, అల్లు అర్జున్ బన్నీ అంటారు, అంతెందుకు నిన్ను చిన్ని అంటారు.
నిజమే ప్రసాద్, నువ్వు అన్నట్టు నిక్నేమ్స్ ఉంటాయి. ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గాని పవన్ కళ్యాణ్ అనంగా, అల్లు అర్జున్ బన్నీ అంటాం గాని ప్రభాస్ అని పిలవంగా.
నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఆ ఎతవల్లాగా అనర్జుకేటెడ్ కాదురా. మరగుచ్చదవా, మొదలచ్చి పెదవా, పింజారి ఎదవా, నెల తక్కువ ఎదవా నువ్వు.
ఏమండి ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతానేంటండి?
ఆయన తిట్టేది నన్ను కాదు, ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీర్చుకుంటాడు.
ఓహో, ఇది ఒకటి ఉందన్నమాట.
అచ్చోసిన అంబుధులో పెరిగే బుర్ర పెరగలేదంటరా, బుర్ర తక్కువ ఎదవా, సన్నాసేదవా. నవ్వుతావేంట్రా? నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు, నేను.
నన్నా?
లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నాడు అవసరం అంటారా, అడుగుతే ఎదవా.
ఏమండి, మీ ప్రతాపం నా మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి, కనీసం మీరు రిలీజ్ అన్నా అవుతారు.
అలా చెప్తే వాళ్ళు నమ్మరు రామా, వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి. ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే.
చేయండి.
చేయి చేసుకున్నాననేగా పిచ్చి సన్. చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను రా. దొరికింది.
ఆ ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం. ఏమలుడు?
అంతే మామ.
అది
ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది, ఆడంగులతో ఆ భోజనాలేంది బావా?
లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావుతో ఫోన్లో మాట్లాడతా అంటే ఇన్నే.
ఏది ఈ ఫోన్లో?
అవ్వంటే
బావా, మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా?
ఏంద్రది?
ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది. అంటే పాడయింది. నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. ఏ రామానుజం?
అవును సార్.
చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం, దాన్ని మీరు నమ్మటం, వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు.
బాబాయ్, ఏంది నువ్వు అనేది?
నిజం కావాలంటే చెక్ చేసుకోండి. అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో నుంచి చెక్అౌట్ చేసేసేయండి. Check it up. ఏం రామానుజం?
అంతే సార్.
హలో,
నేను తాడిపత్రి ఆనందరావు మాట్లాడుతుండా, కొంచెం ప్రణీతిని పిలుస్తారా?
అలాగేనండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, పిలుస్తాను. ఆనందరావు గారు,
ఆనందరావా? నాకు
ఆవేశపడాకు, యాదానికి ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగలనుకుంటా.
మీరున్నారు సార్, అది చూడండి.
వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా?
హలో, నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను, చెప్పండి అంకుల్.
ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే.
అదే, నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్, అదే ఆ సౌండ్.
కానీ ఇది మా ప్రణీత్ వాయిస్లో లేదేంటి?
ఏం వాయిస్ మార్చి మాట్లాడతానని?
మార్చి మాట్లాడడం ఏంటి?
అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్. ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్?
చెప్తాను కానీ పక్కన ఏదో లేరు కదా.
ఏ ఎదవల అంకుల్?
వాళ్లే, ఆ చెంగల్ రైడ్ గడు, ఆడి మామ.
పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్.
పాపమా? వాళ్ళ ముఖం చూస్తేనే పాపం. నీకు తెలియదేమో, ఆ చెంగల్ రైడ్ గడు మర్డరర్, ఇంకా వాళ్ళ మామ పాపిస్తే ఎదవా. పరాయాళ్ళ సొమ్ముని పటికి బెల్లంలో తినేస్తాడు. వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు. అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం.
ఒరే ఆనందరావు,
ఏమైంది ప్రణీత్ బాబు?
నేను ప్రణీత్ బాబుని కాదురా, సెంగల్ రాయని మామని. కనిపెట్టలేకపోయినావులే. ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా, కలిసి నీకు ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసానేమనుకున్నావో? పెట్టేయ్ ఫోన్.
ఏమ్రా
బావా, నేను కంప్లైంట్ చేసినప్పుడు ఇది నిజంగానే.
మా పార్ట్నర్స్ మధ్యనే తొలి పెట్టడానికి చూసావా? తొడక తీస్తా గబ్బునాయాల.
రామానుజం నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
సార్, అదే అర్థం కావట్లేదు సార్.
హలో,
మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడమైనది.
టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్గా ఈ టైంకి ఇది రిపేర్ అయిపోవడం ఏంటి? చలో మనం అకౌంట్స్ చూసుకుందాం.
ఏమయ్యా, ఆ ఫోన్ పనిచేస్తున్నా నీకు ముందే తెలుసా? మరి ఎందుకు చెప్పలేదు?
మీ మొహంలో టెన్షన్ చూద్దామని.
అమ్మో, నీలో శాడిజం కూడా ఉందన్నమాట. ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంతవరకు వచ్చిందో చెప్పు.
చూపిస్తా చూపిస్తా ఉండండి. ఇదేంటో తెలుసా?
అరుంధతి ప్యాలెస్.
కాదండి, మనం ఉండే ప్యాలెస్. గేదెలు కనపట్లా? థియరిటికల్ గా థింక్ చేయి, ప్రాక్టికల్ గా పనిచేయి అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు. ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది. ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో, ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మనం ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు.
మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది?
అది ఎలా చెప్తామండి, ఇది క్రియేటివ్ జాబ్. ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు, ఒకసారి టైం పట్టొచ్చు.
ఈ లోపు వాళ్ళు మనల్ని వేసేయచ్చు. నీ పేపర్లు వద్దు, ప్లాన్ వద్దు. ఈ రాత్రికి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి. నేను ప్లాన్ చెప్తాను, నువ్వు ఫాలో. That's all,
అది కదండి, ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి. ఎందుకు
that's all.
ఏంటి సార్ ఇది?
కేరళ ఆయిల్ పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్నా జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సరే సర్లే పదా. ఆ చెప్పులది నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవటానికి కాదు, ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని.
ఇవి నా చెప్పులు మీకు సరిపోవు.
పదా, జాగ్రత్త జాగ్రత్త.
ఎవరులే,
ఎవరు రాదే?
నేను మేనేజ్ చేస్తాను ఉండండి.
అడ్డమైన పిల్లలని ఎండ చేరుండయి.
మళ్ళీ చేస్తాను. లేదు, అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు.
నీ అబ్బ ఎదో పిల్లి సచ్చినది దీని.
ఆగవే. నాకు తెలిసినట్టు వెళ్ళిపోతావేంటి? వెనకాలరా.
ఎవరా నిద్రపోలేకుండా ఈ టైంలో?
ఏ అర్ధార్థ పుట్టి ఫోన్ లేంట్రా?
ఏం లేదు భయ్యా, నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు, చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
ఏదో దరిద్ర పుట్టుకల కనుక.
రామానుజం, రామానుజం,
ఏంటి గురుగారు పడుకొని ఒక డిస్టర్బ్ చేస్తారు?
అర్చు అర్చు.
నువ్వు ఫోన్ పెట్టారా?
స్వరూప్ నేనండి ఒకసారి.
ఏం అక్కర్లేదు బాయ్.
చూసేవరా వాళ్ళ నిజస్వరూపం? రెట్టి హ్యాండెడ్గా పట్టించాలి. పద.
అలాగే.
దొరికాడు.
రామానుజం, చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి గురుజీ.
ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఓకే, చలో చలో. ఏమైపోయారు వీళ్ళు? ఎరా రామానుజం, నువ్విప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా?
మొత్తం విన్నారా
ఏమన్నా బావా?
ఏంటి సార్
మీ ప్లాను? మొత్తం విన్నా.
నన్ను కొడతారేంటి సార్?
మనమేం ప్లాన్ చేసాం రామా?
ఏమెత్తినట్టు డ్రామాలు ఆడుతున్నారా? అత్రంతా ఈ స్టోర్ రూమ్లో పడి సావండి.
నవ్వించాలి పద. అమ్మో అమ్మో, బైరక్కాడు.
ఏంటి వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు. ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు, చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు. ఆ చిన్నది ఉందే, చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా కన్నింగ్. దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది, మనిషి నచ్చితే వదిలేస్తుంది, కరిచేస్తుంది.
ఏంటిది? నచ్చపోతే?
అరిచే కుక్క అరవదంటారు కదా, ఇది కరిచే కుక్క అస్సలు అరవదు. అమ్మా దాన్ని వదిలేడు. అమ్మో మీరు అటెళ్ళండి, ఇటు వెళ్తాను.
అమ్మో,
అయ్యో బాబోయ్,
అయ్యో, ఓహో, నేను ఎటు వెళితే అటు చూస్తుందేంటి? అయ్యో అమ్మో, అయ్యో అయ్యో, అమ్మా అమ్మా,
అమ్మని నీ పని చెప్తా. ఇప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావు చూస్తా. ప్రసాద్ గారి, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు వచ్చేయండి వచ్చేయండి.
ఎలా వస్తారా? ఇది వదిలితే రావటానికి.
నేను లోపలికి వస్తాను, ఉండండి ఉండండి,
తొందర రావాయి బాబు, చంపేసి అయ్యో వదలవే.
కంగారు పడకండి. ఈ మంకీ క్యాప్ ఆన్ చేసేస్తే కళ్ళు కనపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు మీరు వెళ్ళిపోండి. అది అది ఇక్కడే పడి ఉంటుందిలే.
పూజ పూజ పూజ, లాగుతావేంటి?
పూజ రూమ్ కాదు, దాన్ని రోజుకో రూమ్లోకి మారుస్తున్నారు. చెంగల్ రాయుడు.
రే ఎవరు?
ఫోన్ ఆఫ్ చేసావచ్చు.
ఏయ్ ఎవర్రాది?
బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా.
వీడా నిద్రంతా పాడు చేసినాడు.
బొమ్మాలి
రే
పూజ బొమ్మాలి.
రే లేరా లే, తాతయ్య రూంలోకి పోయి పడుకోపో.
ఏంటి నానా? తాతయ్య గురకు పెడతాడు, నాకు నిద్ర పడతావు.
నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లే.
అంతేంటి పోతాంలే.
మాట్లాడకుండా పో.
కొడతావేంటి? పోతున్నాను కదా.
నేను కొట్టడం ఏందిరా, మందేమన్నా ఎక్కువైనదా?
ఈయనొకడు ప్రశాంతంగా నిద్రపోనాడు.
చెప్తే అదవా
వాడిని ఎందుకుంటావే?
కొట్టాలా చీరేయాలా, లేకపోతే పూజ అయిపోట్టుకుంటాడా?
సర్లే, ముందు పూజ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వు అటెళ్ళు, నేను ఇటు వెళ్తా. పూజ,
ఈ పుట్టుడికి ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు, మళ్ళీ మోగితే దెబ్బైపోతాడు. వెళ్ళి చెప్పొస్తే బెటర్.
పూజ, ఎవరో వచ్చినట్టున్నారు.
ప్రసాద్ గారు ఎక్కడున్నారు సార్?
అమ్మో,
అయ్యో ఇలా పడిపోయారేంటండి?
ఏదో పట్టంలో పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. పట్టుకో పట్టుకో, ఆ చేయి కూడా ఆ చేయి కూడా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అయ్యో ప్రసాద్ గారు, అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను. అయ్యో ప్యాడ్లో పడ్డారేంటండి? అబ్బో ఇదే కంపండి బాబు. లేట్ లేవండి లేవండి లేవండి, రెడ్ రెడ్ రెడ్. అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందో. రండి సార్, ఏంటి సార్ నేను ముందు లాగుతుంటే మీరు వెనక లాగుతారు? రండి. ఏంటండి
చూడబోయా.
సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతుకు దిగిపోయినట్టుంది. రండి రండి కొన్ని కూర్చోండి. మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సార్ ఎలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు ఏం మాట్లాడినవి, మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చచ్చి గొంతు డ్రై అయిపోయింది. ఇక్కడేదో నీళ్లు ఉన్నట్టున్నాయి. ఇవేంటి వేడిగున్నాయి?
నాకేం తెలుసా, తాగే.
సరే తాగేస్తాను.
వెళ్దాం పదవా, ఇంట్లోకి వెళ్దాంరా, వెళ్దాం పదవయ్యా. నాకై చెప్తున్నాడేంటి?
Good morning Sundaram master.
అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి.
కర్మకాయలు వెళ్ళానే వెళ్ళు.
సెప్టిక్ అయ్యి కాల్ తీసేస్తే తెలుస్తుంది.
మొహం మీద ఆ దెబ్బలేంటండి?
ఏం ఎర్రనట్టు మాట్లాడతావేంటయ్యా?
నిజంగా దెబ్బల గురించి నాకేం తెలియదండి. రాత్రి వేడి నీళ్ళు తాగిన తర్వాత మొత్తం మర్చిపోయాను.
అవి వేడి నీళ్ళు కాదయ్యా, నాటు సారా.
అర్థమైంది. అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ, నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద చేసుకుని ఛ ఛ.
ఊరంతా వినపడేలా అరిపేంటయ్యా? ఎవడు నింటే అదొక డేంజరు.
చూసారా ప్రసాద్ గారు, స్కెచ్ అంటే ఇలా ఉండాలి. మొన్న మీరు వేశారు బుర్ర తక్కువ స్కెచ్. ఇప్పుడు చూడండి, చేజులు లేవు, చావులు లేవు, అంతా ప్రశాంతంగా ఉంది.
ఏమయ్యా ఓసారి వెనక్కి తిరిగి చూడు.
డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి.
నీ తొక్కలో రూల్స్ ఆపి ఒకసారి వెనక్కి తిరిగి చూడవయ్యా.
ఏంటండి
నీలాంటి బుర్ర తక్కువ నమ్ముకొని వచ్చినందుకు నాకు జరగాల్సిందే జరిగింది. వాళ్ళకి దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు. పోనీవయ్యా బాబు,
ప్రసాద్ గారు, ప్రాబ్లం వచ్చినప్పుడు పానిక్ అవ్వకూడదు. ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి. పూజ గారు మీరు కూడా
స్పీడ్గా పోనీవయ్యా బాబు.
ఉండండి, టెన్షన్ అవ్వకండి.
మళ్ళీ అడవుల్లోకి ఎక్కడికయ్యా?
హైవేలో ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి. ఇటైతే ఏదో ఒక ఛాన్స్ ఉంటుంది.
ఏమయ్యా కొంచెం జాగ్రత్తగా పోనీవయ్యా బాబు, చచ్చిపోయేటట్టున్నాను.
మీరు అటు ఇటు కదలకండి, బ్యాలెన్స్ తప్పుద్ది.
అలాగే. అయ్యి బాబు, అయ్యో వెంకటరమణ, మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావయ్యా, రైట్ కట్ చేయి.
అది కాదు సార్, ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దేమో.
చెప్పింది చేయవయ్యా, That's all.
అది కాదండి. సరే. ఏమయ్యా కడుపుకు అన్నం తింటున్నాం, గడ్డి తింటున్నాం, నీ మాట వింటేనే దరిద్రం. చెయ్యి,
పోనీవయ్యా. ఈ ఊళ్ళో పనేంటయ్యా?
నోరు మూసుకుని కూర్చోండి. డీటెయిల్స్ కావాలంటే డీటెయిల్స్.
రేయ్, మీరు అటుపక్క వెళ్ళండి రా.
ఇప్పుడు అర్థమైందా ఎందుకో? అది సివిఆర్. వాళ్ళతో రాకుండా యాదవులు సెపరేట్గా ఏం చేస్తున్నారు? దా రా
వెంకటరమణ, ఇటెక్కడికయ్యా?
చెప్తాను ఉండండి.
నేను పోయాక చెప్తావా?
మీరు కాసేపు నోరు మూసుకొని కూర్చోండి.
పదమ్మా, ఏమన్నా తినేసి వద్దాం.
నాకు ఆకలిగా లేదు మావయ్య, మీరెళ్ళండి.
పర్లేదండి, పార్సిల్ తీసుకొద్దాం, తర్వాత తింటారు.
ఇంకా రాడంటే ఆయుడు.
మీరు ఆకలికి అసలు ఆగలేరు ప్రసాద్ గారు. ఈ టైంలో ఫోన్ ఎవరు? భద్రప్ప.
అయ్యో ఎత్తదయా,
ఉండండి సార్, ఫుడ్ వచ్చే లోపల కాసేపు టైం పాస్ చేద్దాం.
వాడితో టైం పాస్ అయితే బాబు.
హలో హలో, ఇంతకంటే తెంగర క్వశ్చన్ ఉంటుందిరా?
ఎక్కడున్నారా?
ఎక్కడున్నావో చెప్తావరా?
నువ్వు పూజని తీసుకెళ్లి చాలా పెద్ద తప్పు చేశావు.
ఏదో రొటీన్ డైలాగులు వద్దు, ఏమైనా కొత్తవి ఉంటే చెప్పు.
పూజని మాకు అప్పచెప్పు, నీకెంత డబ్బు కలితే అందిస్తా.
కొత్తవి చెప్పమంటే మళ్ళీ చెత్తవి చెప్తావేంట్రా? Venky not for sale. A Prasad గారు?
అప్పు నన్ను ఇన్వాల్వ్ చేయదు.
అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళేవరా?
బుర్ర తక్క ఎదవా, ఎందుకు తీసుకెళ్తారా? ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను. ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్, ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసావు అనుకో ఫోన్ కట్ చేసేస్తాను. కొత్త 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 ఏమైనా ఆలోచించు.
పూజ నిన్ను ప్రేమించట్లేదు, యూరోప్లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తోంది.
కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా?
ఇది అబద్ధం కాదు, నిజం. మా ప్రసాద్ బాబాయ్ ఒక ఫోర్ ట్వంటీ గాడు, వాడు నిన్ను వాడుకుంటున్నాడు.
రే ప్రసాద్, పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా?
ఏంటయ్యా? అది కాదయ్యా,
ఏది కాదురా, ఈ రోజు నీ రక్తం దాకేస్తాను.
తాగేవయ్యా తాగే. ఆ భద్రప్పగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు. అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు. అవుట్ ఆఫ్ the way వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు.
అంటే వాడు చెప్పింది నిజం కాదా?
నిజం కాదా అని అడుగుతున్నావా? ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది. అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు, పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా.
ఆ దరిద్రుడి మాటలు విని అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను.
నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తానుండు.
అంత మాట అనకండి, మొత్తం నాశనం అయిపోతుంది. ప్రసాద్ గారు ప్లీజ్, ఏదో నోరు జారాను, please please ఏమండి, please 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 అండి, ఏమండి ఏమండి.
No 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 no. సర్లే, నేను.